తీసేసి
ఇప్పుడు పార్వతీమాత పార్వతీమాత స్నా అభ్యంగన స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మహాగణపతిని పక్కన కూర్చోబెట్టి ఎవరు రాకుండా చూడు నాయనా అని అని చెప్తుంది.
ఆయనకి కాపలా
కాపలాగా కాపలాగా నాన్న అని చెప్తుంది. తర్వాత
జర అయినాక చేస్తాను అయిపోతుంది.
అమ్మ ఏం చెప్పింది?
లోపల రానియద్దు.
ఎవరిని రానియకు లోపలికి అని. నిన్ను చేయబట్టుకొని పైకి తీసుకుపోతున్నా, తయారు చేసింది కదా నలుగుబెట్టి తయారు చేసి తయారు చేసింది నలుగుబెట్టి తయారు చేసి మా నువ్వు నేను స్నానం చేసుకుంటాను అన్న అభ్యంగన స్నానం అంటుంది, నువ్వు కాపలా ఉండు అంటుంది. అంటే ఆయన అమ్మ దొరికింది ఆయనకి. అమ్మని తయారు చేసినప్పుడు గణపతి గణపతి లాగానే లేడు, అమ్మని గుర్తెరిగిండు, అంటే ఆత్మను తెలుసుకున్నాడు గణపతి. ఆ జీవుడు జీవుడు అంటే గణపతి, జీవుడు ఆత్మను తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత ఇంకా పరమాత్మ స్థితికి వెళ్ళలేడు కాబట్టి నువ్వు ఈడనే ఉండు నాన్న, ఎవరిని రానియ్యకు అంటే అర్థం ఏంది? ఎవరిని రానియ్యకు, ఎవరిని లోపలికి రానియ్యకు నాన్న.
వేరే ఇంకేమి కూడా రానియకని చెప్పి అర్థం. ఈ
అంటే ఎవ్వరికి రానియకుండా అంటే ఎవరి లోపల పంపించకుండా
నే నేను వెళ్ళినా ఈ కాపలా ఉండు ఇక్కడ ద్వారం దగ్గర, ఎవరిని లోపలికి రానియ్యకు అంటే నువ్వు గణపతివైనావు, మహాగణపతి అవుతున్నావు కాబట్టి ఎవరిని రానియకు నాన్న.
ఆ, వేరే దుర్గుణాలు ఏవి కూడా రావద్దు.
నీ లోపల దుర్గుణాలు, చెడు భావాలు, చెడు ఆలోచనలు, ఈర్ష్య ద్వేషాలు, అహంకారం, మమకారం, నాది నాకే నాకే కావాలి, ఇవన్నీ నాకే కావాలి, నేనే తినాలి, నేనే కట్టుకోవాలి, వేరొనికి ఇయ్యొద్దు, వాడు బాగుపడితే ఈర్ష్య కలుగుడు, ఇవన్నీ దుర్గుణాలు ఉంటాయా?
ఎవ్వరికి
దుర్గుణాలు ఏవి రావద్దు.
వాటన్నిటినీ ఏవి రాని
రానియకు అంటే ఇవి.
అవేవి నువ్వు తీసుకోవద్దని అర్థం.
అబ్బా, ఇప్పుడు అర్థమైంది.
వాటిని అట్లా
రాని.
ఆ, అదే అదే అదే.
వాటిని అన్నిటినీ ఏటిని రానియకుండా కాపలా కాయు నాన్న అని చెప్తుంది అమ్మ.
రానియకు. ఓ, ఇంట్లో ఇంత అర్థం ఉంది.
ఉంటుందమ్మా, డీకోడ్ చేయాలి, ఆ ధ్యానం సాధన చేస్తే ఏదైనా వస్తుంది. అందుకనే గురువు కావాలి.
ఇప్పుడు ఆ సెకండ్లో అర్థమైపోయింది మాకు కొద్దిగా. రెండు మూడు సార్లు చెప్పట్లే, దాంతో మాకు అర్థమైంది కొద్దిగా.
అక్కడికి ఎవరిని రానియకు నాన్న అంటే దుర్గుణాలను ఎవరు ఏ వాటిని మనం చెడు గుణాలని చెడు ఆలోచనలు ఏవి రానియకుండా ఉన్నాం. ఉన్నప్పుడు చెడు ఆలోచన ఎప్పుడైతే చెడు ఆలోచనలు లేకుండా శుద్ధమైనమో, శుద్ధమైనప్పుడు మనకి పరబ్రహ్మ స్వరూపం ఈశ్వరుడు వస్తాడు.
తను
ఈశ్వరుడు వస్తే ఇది ఈశ్వరుడు అని గ్రహించే శక్తి మన లోపల ఉండాలి. మన లోపల ఈశ్వరుడు వచ్చిండు అని గ్రహించే శక్తి మన లేకపోయింది. అర్థమైంది? ఈశ్వరుడికి తెలుసు అన్నీ. ఈశ్వరుడు వినాయకుడు తల ఎందుకు నరికేసిండో ఇప్పుడు వస్తుంది.
ఈశ్వర ఈశ్వరుని గుర్తుపట్టలేడు కాబట్టి ఆ- అవన్నీ.
శివ ఈ గణపతి శివుడు వస్తే శివుడిని గుర్తుపట్టలేడు. విను, శివుడిని గుర్తుపట్టలేడు. ఏవి రా ఏ దుర్గుణాలను రాకుండా ఆ జీవుడు అట్లున్నాడు.
ఉన్నప్పుడు ఏమి లోపలికి రానియకున్నప్పుడు, శుద్ధతత్వంగా అయినప్పుడు, శుద్ధుడైనప్పుడు, సాధన చేసి శుద్ధంగా అయినప్పుడు పరమాత్మ దర్శనం అవుతుందంటే శివుడు వచ్చిండు. వచ్చినా కానీ ఈయన గ్రహించలేకపోతుండు. ఎందుకు గ్రహించలేకపోతుండంటే ఇది ఇది అని చెప్పేటోళ్ళు లేరు.
ఎవరు రానిచ్చారు? గురువు లేడు
ఈయన పరమాత్మ, ఈయన మీ నాయన, ఈయన మీ తండ్రి, నీ జన్మకు కారణము ఈయన శివుడు, నీకు తండ్రి నాన్న అని చెప్పే వాళ్ళు లేరు. ఈయన గ్రహించలేడు. గ్రహించలేడు కాబట్టి ఎవరో అని ఆయన అంగీకరించలేకపోతుండు. పరమాత్మ దర్శనమైంది, ఇది పరమాత్మ అని తెలుసుకోలేకపోతుండు. అర్థమైందా? మనకి లోపల సాధన చేస్తే కనిపిస్తుంటాయి అవి, అది ఇదే అని మనకు తెలియదు. ఎవరు చెప్పాలి?
గురువు
గురువు చెప్పాలి. ఇక్కడ కూడా అమ్మ ఆత్మ పార్వతీమాత వచ్చి అప్పుడు శివుడు వచ్చి తల నరికేస్తాడు అంటాం. సందిగ్ధంలో ఉంటాం మనం. మనకు పరమాత్మ సాక్షాత్కారం అయినా కానీ ఇది అవునా కాదా, అవునా కాదా అనే సందిగ్ధంలో ఉంటాం. ఉండి ఏమైతాం, ఇది ఇదైనా కొందరు సాధన చేస్తుంటారు. ఇప్పుడు మీరున్నారు సాధన చేస్తుంటారు, అన్నీ కొన్ని గురువు లేకుండా కూడా కొన్ని సాధించవచ్చు. అది ఇది అని చెప్పడం కావాలి. నువ్వు చూసి నీకు అర్థమవుతుంది, అది కనిపిస్తుంది. దానికి ఇది అంటారు అని చెప్పడం లేదు, అది ఇది అంటారు అని చెప్పేటోడే గురువు.
అవును, కరెక్టే.
ఇప్పుడు పరమాత్మ ప్రత్యక్షమైనప్పుడు, శివుడు వచ్చినప్పుడు ఈయన తెల ఈయన ఇది అని తెలియలేకపోతుంది. అప్పుడు శివుడు ఏం చేస్తాడు, పరమాత్మ ఏం చేస్తాడు, కంఠం కట్ చేస్తాడు.
కట్ చేసి
ఆ కంఠం ఏంది? ఆ కంఠాన్ని ఎందుకు కట్ చేసిండు?
గురువు
ఎందుకు కట్ చేసిండు కంఠం? అక్కడ కంఠం కట్, వినాయకుడు ఫస్ట్ మనలాగానే అన్నీ వేసుకొని ఉంటాడు.
బుద్ధి కూడా
ఈ ఈ కంఠాన్ని త్యజించేసిండ్రు అంటే దాన్ని అహం అంటారు. అహం నీ లోపల ఎప్పుడు నేను నాది అనే అహంకారం ఎప్పుడు నశిస్తుందో అది మనకు మన అహంకారం ఎడగనబడుతుంది. మన శరీరంలో చేతులతో కనబడుతుంది అహంకారం. మనం ఏది మన ఎక్స్ప్రెషన్స్, మన ముఖ కవలికలే చెప్తాయి. మన ముఖం చూసే చెప్పొచ్చు ఏదైనా. అహము చెప్పొచ్చు, వ్యాధి సోకినా మన ముఖమే చెప్తుంది, నీరసంగా మన ముఖమే చెప్తుంది, సంతోషం వచ్చినా మన ముఖమే చెప్తుంది.
ఏదన్నా ముఖం చెప్తుంది.
అహానికి ప్రతిరూపం ఇది కాబట్టి దీన్ని తీసేసింది.
కట్ చేసేసి
అంటే ఎవరికి తెలుసు? భగవంతుడికి తెలుసా హాము ఉందని ఇతనికి?
భగవంతుడు నువ్వు సాధన చేస్తుంటే భగవంతునికి సర్వంతర్యామి ఆయనకు తెలియదా? మనకి డీకోడ్ చేయాలి దగ్గర కదా విను. సాధన చేసి వీళ్ళు అందుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళు సాధన చేస్తున్నారు కాబట్టి అందుకుంటారు. జపం ధ్యానం పర్ఫెక్ట్ చేస్తున్నారు. కంఠం పోయింది అంటే అహం అహాన్ని తీసేసిండు.
తొలగించేసి తొలగించేసి
అహాన్ని తీసేసిన తర్వాత అప్పుడు మాత వచ్చి అయ్యో అయ్యో ఈయన మీ పుత్రుడే అని ఆయనకు తెలియదా? తెలుసు. ఈయన ఈయనని మేల్కొపియాలి అంటే ఈయనని బ్రతికిపియు అంటే ఈయన జ్ఞానాన్ని ప్రసాదించు.
ఆ,
ఎప్పుడైతే కంఠం తీసేసినావు కదా, అహం అనే దాన్ని తొలగించేసినావు.
పోయింది జ్ఞానం
తొలగించేసినప్పుడు నీ సాక్షాత్కారం చెయ్యు ఆయనకి, నీ నేనే నీ తండ్రిని అంటే నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని గుర్తెరిగే విధంగా చెయ్యు అని. మళ్ళీ మహాగణేశుడు అవుతాడు, మళ్ళీ ప్రాణప్రతిష్ఠ అవన్నీ చేస్తాడు. అంటే మళ్ళీ పుట్టినామంటే ఏంది అర్థం? మనం సాధన చేసి ధ్యానంతో సంపాదించుకున్న ఆ శక్తి ఏది ఉందో, ఆ జ్ఞానం ఏది ఉందో అదే పునర్జన్మ మనకి. ఈ ఏడుస్తుంది ఇట్లా అట్లా రావాలి, అట్లా ఫీల్ కావాలి లోపల. ఈ ఈ గణపతి అహం అనేది తొలగిపోయిన తర్వాత, పరమాత్మ ప్రత్యక్షమైన తర్వాత మనకు పునర్జన్మ. అది ఏదో మనం ఇప్పుడు అన్నావు నువ్వు, మీరు అన్నారు మేము క్షత్రియులం అన్నాం. జన్మనా జాయతే శూద్ర, ఎవరు పుడుతుండ్రో వాడు శూద్రుడు. ఎవరు గురువును ఆశ్రయించి బోధ తీసుకొని, ఎవరు గురువును ఆశ్రయించి ఎవరైతే మంచి ప్రవర్తనతో ఉండి జపధ్యానాలు చేసుకుంటుండ్రో, భగవంతుని పట్ల ప్రేమతో ఉంటుండ్రో వారు వైశ్యులు. జ్ఞా ప్రేమతో ఉండి భక్తి భావనతో ఉండి భగవంతుని యొక్క జ్ఞానం తెలుసుకుంటుండో అది క్షత్రియుడు. భగవంతుని జ్ఞానం వస్తుందంటే మనకు ధైర్యం వస్తుంది. భగవంతుడు మన లోపలనే ఉన్నాడు, భగవంతుడు సర్వత్రా ఉన్నాడు అన్నప్పుడు ఆ నిజం మనకు తెలిసినప్పుడు మనం ఎంత ధైర్యంగా ఉంటాం? పది మంది వచ్చి పెద్ద పెద్దలు వచ్చినా కూడా మాట్లాడగలుగుతాం, చెప్పగలుగుతాం, వినగలుగుతాం. అధర్మాన్ని సహించం. ఎవరైనా తప్పు ఎందుకు చేసినవారు అట్లా ఎక్కడ నిలబడ్డా మనకు ధైర్యం ఉంటుంది. అది క్షత్రియ లక్షణం. బ్రాహ్మణత్వం తర్వాత నెక్స్ట్ క్షత్రియ తర్వాత బ్రాహ్మణ. బ్రాహ్మణుడు ఎట్లయినా బ్రహ్మాన్ని పరమాత్మని చూసుకున్న వాళ్ళు బ్రాహ్మణులు, గురువులు బ్రాహ్మణులు. ఇప్పుడు నేను బ్రాహ్మణు, నేను ఇప్పుడు బ్రాహ్మణ్ ఎందుకంటే పరమాత్మ దర్శనమైంది, పరమాత్మ యొక్క స్థితికి ఎదిగినాం, నిత్యం బ్రహ్మంతో ఐక్యమవుతున్నాం, నిత్యం బ్రహ్మంతో లీనమవుతున్నాం, బ్రహ్మ పదార్థాన్ని కనుగొన్నాం, కను చూసినాం, అనుభవించినాం, ఆనందించినాం, బ్రహ్మానందం పొందినాం. అప్పుడు నేను ఆయనతో సాన్నిధ్యం చేసినప్పుడు నేనేమైతా? బ్రహ్మనే అవుతా. ఇప్పుడు చూడు, తుమ్మెద గుళ్ళు మస్తుండొచ్చు ఇక్కడ, పచ్చ పురుగులు తెచ్చి అలా పెడితే అది జుమ్ అని భ్రమరనాదం చేస్తుంది. ఒక పది పురుగులను తెచ్చి పెడుతుంది, కానీ పది పురుగులు తుమ్మెద కావు. ఏదో ఒకటి దాని పూర్వజన్మ వాసన చేత ఒక్కటి మళ్ళా అది తుమ్మెద తయారవుతుంది. పచ్చ పురుగులే తుమ్మెదలు.
అదే.
ఇప్పుడు అందరు బ్రతికేస్తున్నారు అంటే అందరు పచ్చ పురుగులే. వీళ్ళందరూ ఇప్పుడు తుమ్మెదలు కానిక సిద్ధంగా ఉన్న పచ్చ పురుగులు. ఈ వీళ్ళకి జుమ్ అని ఓంకారనాదం అంటించినామనుకో వీళ్ళు ఏమవుతారు? తుమ్మెదల్లాగా ఎగిరి విశ్వం మొత్తం ఉన్న పరమాత్మని విహరించి వస్తారు. అంటే తుమ్మెదకి రెక్కలు వస్తాయి, రెక్కలు వచ్చి బయటకు పోతాయి. అంటే దీంట్లో అర్థం ఏంటంటే అంతటా ఉన్న ఆయనని గ్రహిస్తాము అని. ఇక్కడ పరమాత్మ దర్శనం ఇక్కడ వరకు అయింది, అహం పోయింది, వినాయకుని తల అమ్మ వచ్చింది. అరే మన పుత్రుడే మన అని తెలియదా? తెలుసు. ఎందుకు స్టోరీ ఇట్లా పెట్టిరంటే అహం పోయింది, అహంకారం పోతే అప్పుడు పరమాత్మ దర్శనం అవుతుంది. ఈయన నీకు తండ్రి, ఈ నువ్వు ఏదైతే గ్రహించినావో ఏదైతే చూసినావో నీ అహం ఎప్పుడైతే మనకు అసలైన నిజం బయటపడుతుందో అన్ని మిగతా అబద్ధం అని తెలుస్తుంది. నిజం బయటపడే వరకు అన్ని నిజాల లాగానే కనిపిస్తాయి.
అన్నింటిని అనుమానిస్తాం. అదే సత్యం బోధపడ్డదనుకో మిగతా వాటిని ఇవన్నీ అబద్ధాలన్నీ పడేస్తాం. అట్లా ఇక్కడ కూడా మనకు పరమాత్మ దర్శనమైనాక గురువు ఆహా ఈయననే మీ తండ్రి అంటే ఈ పరబ్రహ్మ ఈ పరబ్రహ్మనే అంతటా ఉన్న ఈ పరబ్రహ్మనే నీ తండ్రి అన్నప్పుడు ఆహా అంతటా సర్వాంతర్యామి నా పరమాత్మ నా అంశనే నేను, ఆ జెనెటిక్కే నా లోపల ఉందా, ఆ పరమాత్మనే నేనా అనుకొని ఆ ముగ్గురు ఐక్యమైపోతారు. అంటే ఇప్పుడు ఎవరెవరు? జీవుడు, గురువు, పరమాత్మ. ఈ జీవుణ్ణి గురువు సాధన ద్వారా పరమాత్మలో ఐక్యం చేపిస్తాడు. సాధన సిద్ధాంతం, సాధన సిద్ధి. అర్థమవుతుందా? కథలు కథల్లాగా వినొద్దు అక్క.
అదే అదే.
కథ ఆ గణపతి ఎట్లుందంట ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం కాదు, అది ఋషులు రాసి పెట్టిర్రు.
ఇది ఒక్కటే పాయింట్ అర్థమైపోయింది మాకు. ఎందుకంటే ఆ తోటే ఇక మనం అనుకుంటే ఏ తండ్రి ఎవరో అనుకుంటాడు, కొట్టేస్తాడు, వెళ్ళిపోయాడు, ఎనుగుది పడుతుంది, తీసుకొస్తారు, పెడతారు, అట్లా స్టోరీ.
పురాణం కథ కథలాగా కాలక్షేపానికి వినేటోళ్ళు వింటారు, కాలక్షేపంకి మాత్రమే కథలాగా వినేటోళ్ళు కూడా ఉంటారు. ఇది కాలక్షేపం కాదు, ఇలా కాలజ్ఞానం ఉంది, ఇలా జ్ఞానం ఉంది అని గ్రహించేటోడే దాన్ని డీకోడ్ చేసుకొని. ఇప్పుడు మనం అందరం ఎవరు కావాలి? మహాగణపతులం కావాలి. మనం ఏడున్నాం ఇప్పుడు, ఎవరెవరు ఏ ప్లేస్లలో ఉండరో మీకే తెలుసు. నేనైతే నా తండ్రితోటి లయమైపోయినా, పరమాత్మ లోపల ఐక్యమైపోయినా, నా తండ్రిని పట్టుకుని కూర్చున్నా నేను. మీరు ఎప్పుడు మీ తండ్రిని పట్టుకుంటారు? మీరు ఏడు ఇంకెన్ని ద్వారాలు ఓపెన్ అయినాయి? ఏడు ద్వారాలు, ఏడో ద్వారం దగ్గర భగవంతుడు ఉన్నాడు మనకి. నువ్వు ఏ ద్వారం వరకు వచ్చినావు నీకే తెలియాలి. ఏ ఏ డోర్ తాళం తీసినావు ఇప్పుడు చేస్తావు. ఇప్పుడు ఇంతవరకు అర్థమై ఉండొచ్చు.